హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు టిన్నుతో పనసకాయ ముక్కలు బిర్యానీ చేద్దాం. దీన్ని టిన్ను తీసుకొచ్చి చేసుకున్నాము. బిర్యానీకి రెడీ చేసాము. అది పెద్ద క్లీన్ చేసాక ఏమి ఉండదు, టిన్నులంతా రెడీ అయి ఉంటుంది. అది ఆయిల్ వేసి చక్కగా నీట్గా ఫ్రై చేసుకొని పక్కన ఉంచుకోవాలి. దానికి సరిపడా గరం మసాలా, చెక్క, లవంగి, ఇలాచి వేసుకు, జీడిపప్పు వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఓ పెద్ద ఉల్లిపాయ సైజ్ అంతా ఉల్లిపాయ, పెద్ద ఉల్లిపాయ ముక్కలు కట్ చేసి ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు ఒక స్పూను, పెద్ద స్పూన్తో ఒక స్పూన్ వేయాలి. వేసి వేయించాలి నీట్గాన. వేయించాక టమాటీలు ఒక 2 టమాటీలు ముక్కలు కట్ చేసి చక్కగా వేగాలి. మూత పెట్టి కొద్దిగా వేగిన తర్వాత కొంచెం ఎర్రగా వేగితే టేస్ట్ బాగా టేస్ట్ వస్తుంది బాగా. మామూలు పనసకాయ కూడా మార్కెట్లో దొరికిన పనసకాయతో కూడా చక్కగా చేసుకోవచ్చు సేమ్. లైట్గా ఒక పావు టీ స్పూన్ చిన్న స్పూన్తోని పసుపు, కారం, ఇది మసాలా కారం ఒక స్పూన్నర. మనం ఎప్పుడు కూడా కారం ఉప్పు మనం ఎంత తింటామో దాన్ని బట్టి అనుసారంగా వేసుకోవాలి. జీలకర్ర పొడి, ధనియాల పొడి ఒక్కొక్క చిన్న స్పూన్తోని స్పూన్ వేసి వేసుకోవాలి, మీడియం సైజ్ స్పూన్తోని. మసాలా అంతా కలిపి వేయించుకోవాలి. మనకు మార్కెట్లో ముక్కలు రైతు బజార్లో అట్లే మనకి ముక్కలు కొట్టేసి అమ్ముతారు చక్కగా, ఫ్రెష్గా ఉంటుంది. అదైతే సరిపడా ఉప్పు, ఇది నాన్ వెజిటేరియన్ కానీ నాన్ వెజ్ లాగా ఉంటుంది. పుదీనా కొంచెం, పుదీనా కొత్తిమీర కూడా బిర్యానీలోను కొంచెం ఎక్కువ వేస్తే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. మెయిన్ అసలు రెండూను ఫ్రెష్గా ఉండి తెచ్చుకొని వేసుకుంటే గుప్పుడు గుప్పుడు వేసుకుంటే మనం తీసుకున్న క్వాంటిటీని పెట్టి వేసుకోవాలన్నమాట. ఒక అర కేజీ బియ్యం తీసుకున్నాం, అర కేజీ బియ్యంకి ఈ సామాగ్రి అంతా. ఒక కప్పు పెరుగు, ఆ కప్పు పెరుగు వేసాక మళ్ళీ ఒకసారి వేయించుకోవాలి. ఆ వేయించి ముక్కలు పనసకాయ ముక్కలు పక్కన పెట్టుకున్నాం కదా, ఆ ముక్కలు కూడా వేయించుకొని ఈ మసాలాలు వేసి చక్కగా వేగనివ్వాలి. ఒక 10 నిమిషాలు వేసి మూత పెట్టాలి. మూత పెట్టి ఓ పక్కని గరం మసాలా అంతా ఒక వాటర్ పెట్టుకొని గిన్నెతోని సాజీరా, ఓల్ గరం మసాలా, తేజ్ పత్తా అవన్నీ వేసి, పత్తా అన్నీ వేసి, ఇది ఇంకా బిర్యానీ ఆకు అది వేసి, ఒక్క స్పూను ఆయిల్ కూడా వేసి, దానికి సరిపడా ఉప్పు కూడా వేసి కొత్తిమీర, పుదీనా కొద్ది కొద్దిగా వెయ్యాలి. నానబెట్టుకుని ఉంచుకున్నాం కదా బాస్మతి రైసు, అది కూడా వేసి నాని నాని బియ్యం చక్కగా బాగుంటుంది అనమాట. ఒక 10 నిమిషాల ముందు కడుక్కొని ఉంచుకుంటే నానతాయి బియ్యం. అవి ఓ పక్క నుంచి రైస్ తయారవుతుందనమాట. తయారైపోయి అది 1/4 1/3 ఉడకాలి, ఫుల్గా ఉడకకూడదు. ఈ చక్కగా ఇది మనం చేసుకున్నాం కదా ఈ కర్రీ, ఆ కర్రీ మీద లేయర్ లేయర్లుగా వేసుకోవాలి. ఏ ఉడికిపోతే ఇది అవుతుందన్నమాట. కనీసం బాగా పలుకంటే 1/3 కరెక్ట్గా లెక్కన బాగా పలుకు ఉండాలి. ఇది తీసి ఆ మధ్య మధ్యలో కొంచెం కొంచెం కొత్తిమీర, కొంచెం వేయించిన ఉల్లిపాయలు మనకి మామూలు మార్కెట్లో అమ్ముతారు కదా, లేకపోతే మనం వేయించుకొని పక్కన ఉంచుకోవచ్చు, కొనుక్కొని తెచ్చుకున్నా పర్లేదు. ఆ కొద్ది కొద్ది ఉల్లిపాయలు, కొద్ది కొత్తిమీర, మళ్ళీ రైసు లేయర్లుగా వేసుకొని ఆ పైనలుగాన కొత్తిమీర కొద్దిగా 2 స్పూన్లు నెయ్యి, ఆ కొద్దిగా ఉల్లిపాయలు అన్నీ వేసి చక్కగా సిమ్లో పెట్టి మూత పెట్టుకోవాలి. అవకాశం ఉన్నంత వరకు దాని మీద ఏదైనా మనం దంచుకుని రాయి కానీ అది పెట్టి, నేను కాయిల్ పెట్టాను, ఈ సిల్వర్ కాయిల్ పెట్టాను. సిల్వర్ కాయిల్ పెడితే ఆవిరి పోకుండా ఉంటుందని చక్కగాన చూసారు కదా, చాలా నీట్గా తయారైపోయింది. చాలా టేస్ట్ కూడా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.